అందరికీ నమస్కారం. దేశంలో మన జాతిపిత మహాత్మా గాంధీ గారిని అవమానించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి దేశంలో గల యువతకు, సమాజానికి మహాత్మా గాంధీ గారి యొక్క సిద్ధాంతాలు, ఆయన ఆశయాల గురించి ఒక సందేశాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మహాత్మా గాంధీ సందేశ యాత్ర అని చెప్పి మన ప్రియతమ నేత CWC సభ్యులు రఘువీరారెడ్డి గారు పాదయాత్రను చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పాదయాత్ర 28, 29, 30వ తేదీ వరకు, అంటే 3 రోజుల పాటు ఈ పాదయాత్ర జరుగుతుంది. మరి రేపు ఉదయం 9 గంటలకు నీలకంఠాపురంలో ఈ యొక్క పాదయాత్ర మొదలి హిందూపురం మహాత్మా గాంధీ చౌక్ వరకు కొనసాగుతుంది. రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క పాదయాత్రలో రాజకీయాలకు అతీతంగా ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లౌకికవాదులు, మహాత్మా గాంధీ గారిని అభిమానించేవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క పాదయాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మీ KS Shahnawaz, Shri Sathya Sai జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.